హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. సో ఈరోజు Krishnastami, కృష్ణుని జన్మదినం. నేను ఇక్కడ మా ఊరికి దగ్గరలో ఉన్నటువంటి కృష్ణ మందిరానికి వచ్చాను. సో ఇక్కడ కృష్ణ మందిరంలో ఈరోజు మార్నింగ్ నుంచి పూజలు జరుగుతున్నాయి. అలాగే అన్నదానం కూడా చేస్తున్నారు ఇక్కడ. సో చూడండి, ఇక్కడ Goshala ఇది. సో మీకు అందరికీ కూడా Krishnastami శుభాకాంక్షలు. చూద్దాము గుళ్ళో ఎలా ఉందా ఏంటనేది. ఫ్రెండ్స్, నాతో పాటు మా రిలేటివ్స్ అందరూ వచ్చారు. వీళ్ళల్లో రాజా అన్న కువైట్ నుంచి వచ్చారనమాట. సో ఈరోజు రాజా అన్న మాతో పాటు ఈ టెంపుల్కి వచ్చారు. అన్న హాయ్ చెప్పు. అలాగే రవి వాళ్ళ మిస్సెస్ విజయ, మా లక్ష్మక్క, లక్ష్మి, శాంత, విజయ అక్క, ఇంకా పద్మ వాళ్ళందరూ టెంపుల్లో ఉన్నారు. సో వాళ్ళని కూడా చూపిస్తాను మీకు. అందరూ హాయ్ చెప్పండి. కానీ బాగుంది కదా టెంపుల్ ఇక్కడ. అంటే మీరు ఫస్ట్ టైం అన్న ఇక్కడికి రావడము? నేనైతే ఫస్ట్ టైం వస్తున్నాను. మా రాజంపేటలో కృష్ణ మందిరం ఇలా ఉంటుందో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా ఉంది, పీస్ఫుల్గా ఉంది ఇక్కడికి వస్తే. కానీ వనభోజనాలు కూడా మనం ఇక్కడికి వద్దాం. వనభోజనాలు బాగుంది ఇక్కడ. చెట్ల కార్తీక మాసంలో చాలా బాగుంది ఇక్కడ.
ఉభయదారులు చేస్తారు అక్కడ.
అవునా? Okay okay ఓకే, అంటే మా వాళ్ళే అంట ఉభయదారులు.
ఉభయదారులు వాళ్ళు భయపడకూడదు.
ఇవాళ వాళ్ళదంట ఉభయము అక్కడ టెంపుల్లో.
తలపనేని వాళ్ళు.
ఓకే, తలపనేని వాళ్ళదా? ఓకే, పర్వాలేదులే. సరే, అందరం అక్కడ వెళ్దామా టెంపుల్లోకి? ఓకే.
రాజంపేట నుండి బావికాడుపల్లెకు వెళ్లే దారిలో ఈ కృష్ణ మందిరం వస్తుందండి. ఈ కృష్ణ మందిరం దగ్గర వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు. అక్కడ లోపలికి వెళ్ళగానే ధ్వజస్తంభం దగ్గర భక్తులందరూ కూడా తాంబూలాలు, కొబ్బరికాయలు అవి పెట్టి పూజిస్తున్నారు. ఇక లోపలికి వెళ్ళగానే భక్తులతో హాల్ అంతా నిండిపోయింది. అక్కడ భజన కార్యక్రమాలు అవి జరుగుతున్నాయి. ఇక్కడ మా చందన వాళ్ళు తిలకంతో వచ్చేసారు. సో వాళ్ళని చూడగానే నాకు కూడా పెట్టుకొని ఉంటే బాగుండు అనిపించింది.
జై కృష్ణ అను. ఓకే, మీరు జై కృష్ణ.
ఇక్కడ కృష్ణుని విగ్రహం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇంకా చూడాలి అనిపిస్తుంది అనమాట. అంత చక్కగా ఉంది విగ్రహము. చాలా కళగా ఉన్నాడు దేవుడు. ఇక అక్కడ కాసేపు కూర్చొని ఆ భజనలు విని మళ్ళీ వచ్చేసాము. ఈ పక్కనే లక్ష్మీదేవి ఆలయం ఉందన్నమాట. సో అక్కడ కూడా పూజలు చేసుకోవాలి.
ఇక పక్కనే శ్రీ లక్ష్మీ వాత్సల్య Goshala అని ఉంది. సో ఈ Goshala అయితే నాకు చాలా బాగా నచ్చింది. లోపలికి వెళ్ళగానే ఇలా రౌండ్గా కట్టారనమాట. గోవులకు దాణా వేయడానికి స్టీల్ టబ్లు ఏర్పాటు చేశారు. అలాగే గోవులన్నీ కూడా ఇక్కడ కట్టి ఉంచారు. వచ్చిన భక్తులందరూ కూడా ఇలా ప్రదక్షిణలు చేసి గోవులను పూజించుకొని తర్వాత కృష్ణుని కూడా పూజించుకొని వెళ్తున్నారు. ఇక్కడైతే కృష్ణుని విగ్రహం అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూడ్డానికి చాలా కనువింపుగా అనిపించింది. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ.
సో పార్వతి గారు ఇక్కడ Goshala అంతా నిర్వహిస్తూ ఉంటారంట, అంటే చూసుకుంటూ ఉంటారు మెయింటెనెన్స్ అంతా పార్వతి గారు. సో ఈ రోజు ప్రత్యేకంగా బాగా అలంకరించారు కదా. మీ ఆయన వచ్చి రోజు చూసుకుంటాడా గోవులంతటిని? ఓకే.
ఈ టెంపుల్ని అయితే తోటల మధ్యలో కట్టారండి. సో చుట్టూ అంతా కూడా మామిడి తోటలు, అరటి తోటలు ఉన్నాయి. ఇక మేమందరం కూడా అక్కడ దర్శనం అయిన తర్వాత భోజనానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ భోంచేసుకుని వెళ్తున్నారు.
లక్ష్మీ స్క్వేర్ ఇద్దరు అనమాట. ఈ లక్ష్మి ఒకటి, ఈ లక్ష్మి ఒకటి. ఇంకా నందు ఎక్కడ? నందు, శ్వేత, వినీల, వినీలనా వెన్నెలనా వెన్నెలనా? ఇదో పున్ను, రే పున్ను చెప్పురా, హాయ్ చెప్పు. హాయ్, ఎట్లుంది టెంపుల్, బాగుందా?
టెంపుల్
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం?
రాజంపేట.
కాదు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
గుడికి.
తినడానికి వెళ్తున్నాం అని చెప్పు.
భోజనం.
భోజనం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
భోజనం.
భోజనం చేయడానికి వెళ్తున్నాము. హాయ్ శ్వేత, హాయ్ నందు చెప్పు, నందు హాయ్. నీతు, పద్మ, ఇదిగో లక్ష్మీలు, అదిగో రవి, రాజా అన్న.
ఇక మేమంతా లోపల హాల్లోకి వెళ్ళాము భోజనం చేయడానికి. లోపల ఇలా వరుసగా కూర్చున్నారనమాట. అక్కడికి నా సబ్స్క్రైబర్స్ కొంతమంది వచ్చారండి, నన్ను గుర్తుపట్టారు. అక్కడైతే ఒక అమ్మాయి అయితే నా దగ్గరికి ఇట్లా వెతుక్కుంటూ వచ్చింది. ఈ అమ్మాయేనండి. సో నా దగ్గరికి వచ్చి అడుగుతుందన్నమాట.
ఇప్పుడే నా సబ్స్క్రైబర్ ఒక అమ్మాయి కలిసింది ఇక్కడ. నీ పేరేంటి?
పల్లవి.
పల్లవి, నా ఛానల్ చూస్తుంటావా? ఎలా ఉన్నాయి? నా పేరేంటి చెప్పు, నా ఛానల్ పేరేంటి చెప్పు.
Sreelatha Gutha.
అమ్మో thank you. బాగా నచ్చాయా నా వీడియోస్ అన్ని? ఎలాంటి వీడియోస్ బాగున్నాయి నావి?
House.
House tour, home tour దా? ఓకే, అమెరికాలో. ఓకే, మళ్ళీ అమెరికాకి వెళ్ళినప్పుడు అలాంటివి చేస్తాను, సరేనా? ఇప్పుడు రాజంపేటలో ఉన్నాను కాబట్టి రాజంపేట చేస్తున్నాను. రోజు నా వీడియోస్ అన్ని లైక్ చేయి అలాగే, సరేనా? Thank you, bye.
Bye.
మీ మమ్మీనా?
కాదండి, అత్తమ్మ.
అక్కనా మీరు? ఓకే ఓకే. మీ పేరు?
నా పేరు వరలక్ష్మి.
వరలక్ష్మి గారు. అంటే సిస్టర్స్ ఇద్దరు వచ్చారనమాట. ఏ ఊరు మీది? కొత్తలూరు. ఓకే. హాయ్ చెప్పండి. వీళ్ళు కూడా నా ఛానల్ చూస్తూ ఉంటారంట. ఏం పేరు మీ పేరు?
శ్రీలత.
మీ పేరు కూడా శ్రీలతనేనా? చూడండి, నా పేరు శ్రీలత, తన పేరు కూడా శ్రీలతనే అంట. మేము మమ్మీనా? సో మమ్మీ శ్రీలత వాళ్ళ మమ్మీ అంట. శ్రీలత స్క్వేర్ అన్నమాట. Okay, thank you, bye చెప్పు.
ఇక్కడ మా బాబన్న, జయావదిన వాళ్ళు కూడా వచ్చారండి. సో మా రిలేటివ్స్ కూడా చాలామంది కనపడ్డారు ఇక్కడ. సో ఇక్కడ భోజనాలు అయితే చాలా టేస్టీగా అనిపించాయి. అంటే అంతమంది భక్తులకు భోజనాలు సప్లై చేయడం అంటే చాలా కష్టం అవుతుంది. కానీ అందరికీ కూడా ఎక్కడా తక్కువ రాకుండా వడ్డించారు. వెజిటబుల్ రైస్, సాంబార్, పచ్చడి, రసం, అలాగే నా ఫేవరెట్ శనగబేళ్ళ పాయసం కూడా ఉన్నింది. శనగబేళ్ళ పాయసం అనేది తప్పనిసరిగా చేస్తారండి మా సైడు.
ఇప్పుడు మనము ఈ గుడిని మెయింటైన్ చేస్తున్న కామినేని సుబ్బరాయుడు గారిని అడుగుదాము. అంటే ఈ గుడిని ఎన్నేళ్లుగా మెయింటైన్ చేస్తున్నారు, ఇక్కడ భక్తుల రాకపోకలు ఎలా ఉన్నాయి, ఇక్కడ ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు Krishnastami సందర్భంగా, ఇవన్నీ ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి సుబ్బరాయుడు గారు.
నమస్తే నమస్తే అమ్మా.
ఈ గుడిని మీరు ఎన్నేళ్లుగా మెయింటైన్ చేస్తున్నారు?
నేను ఇక్కడ సుమారుగా అంటే ఇక్కడ ఒక 20 సంవత్సరాల నుంచి మొదలైనాము. ఒక 3-4 సంవత్సరాలు గుడి తయారయ్యేదానికి సమయం పట్టింది. 2007 ఫిబ్రవరి 28వ తారీఖు శ్రీకృష్ణ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసినాం మామూలుగాను. అప్పటి నుంచి ప్రతి శనివారము కూడా ఇక్కడ ప్రతి శనివారము కార్యక్రమాలు ఉంటాయి. విశేషంగా వచ్చేసి ఫిబ్రవరి 28 వార్షికోత్సవం జరుగుతుంది ప్రతి సంవత్సరం.
గుడి
వార్షికోత్సవం అంటే ప్రతిష్ఠ చేసినటువంటి చేసిన.
ప్రతిష్ట వార్షికోత్సవం.
తర్వాత వచ్చేసి గురు పౌర్ణమి, Krishnastami, వైకుంఠ ఏకాదశి, అక్కడి నుంచి కార్తీక పౌర్ణమి, Krishnastami, ఇవన్నీ విశేషమైన కార్యక్రమాలు మామూలుగా.
ఓకే, అదే.
తర్వాత ప్రతి శనివారం కూడా మామూలుగా ఆధ్యాత్మిక కార్యక్రమం ఉంటుంది. ఉదయం పూట మామూలుగా స్వామికి పంచామృతాభిషేకం చేస్తాము. తర్వాత భగవద్గీత పారాయణ 3 అధ్యాయాలు చేస్తాము. తర్వాత భజన బృందం వచ్చేసి ఒక 11:30 వరకు భజన బృందం ఉంటుంది. తర్వాత 11:30 నుంచి 12:15 వరకు మామూలుగాను ప్రవచనం, భాగవతం కానీ రామాయణం కానీ ఉపనిషత్తులు.
అదే.
తర్వాత మధ్యాహ్నం నుంచి భోజనం తర్వాత 3 గంటలు రెస్ట్ తీసుకొని 3 గంటల తర్వాత ఇక్కడ ఉపనిషత్తులు, వేదాంతం అనేటువంటి ఆధ్యాత్మిక విద్య ప్రవచనం ఉంటుంది మామూలుగాను.
ఓకే.
ప్రతిరోజు ఇక్కడ శనివారమే కాకుండా ప్రతిరోజు సాయంకాలం 3 గంటల నుంచి 5 5:30 భజన కార్యక్రమాలు ఇవన్నీ ఉంటాయి.
భజన కార్యక్రమాలు అవి ఉంటాయి. అంటే మనం ఇస్కాన్ టెంపుల్ అయితే ఎలాగైతే మనం ఈ భజన కార్యక్రమాలన్నీ చూస్తున్నామో అవన్నీ కూడా మేము ఈ రోజు ఇక్కడ చూస్తున్నాను. మార్నింగ్ నుంచి కూడా బాగానే జరుపుతున్నారు మీరు.
ఇక్కడ భజన భక్తాదులు కూడా వాళ్ళు స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు అందరూ కూడా మామూలుగాను.
ఓకే.
ప్రతి శనివారం కూడా.
అంటే ఈ చుట్టుపక్కల ఎక్కడ మనకి కృష్ణ మందిరం అనేది లేదు.
కృష్ణ మందిరము మన రాజంపేట ఏరియాలో కృష్ణ మందిరం ఇదే ఉండేది.
అవును.
రాజంపేట సరౌండింగ్ లో.
అవును.
ఇప్పుడు కొత్తగా ఇస్కాన్ అనేటువంటి వాళ్ళు రాజంపేట బస్ స్టాండ్ లో కట్టలేదు, రెంట్ కి తీసుకొని వాళ్ళు జరుపుతున్నారు.
బస్ స్టాండ్ దగ్గర కట్టారండి. జరుపుతున్నారు. ఇస్కాన్ వాళ్ళ ఆధ్వర్యంలో అది నడుస్తుంది.
నడుస్తా.
కానీ ఇది స్వచ్ఛందంగా మన వాళ్ళందరూ కలిసి కట్టుకున్న
ఇక్కడ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కలిసి దీన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఎందుకంటే ఇక్కడ కేవలం ఆధ్యాత్మిక భక్తి తప్ప పెళ్లిళ్ళు ఇటువంటి వాటికి ఆస్కారం లేదు ఇక్కడ.
ఓన్లీ ఆధ్యాత్మిక
కార్యక్రమాలకే తప్ప వేరే లౌకికమైన లేదు.
కార్యక్రమాలు
అదే విధంగా ఎవరిని కూడా ఇందులో పెద్దగా యాచించేది లేకుండా ఎవరు భక్తులు వాడు చూసి స్వచ్ఛందంగా ఎవరైనా విరాళాలు ఇస్తే తీసుకుంటాం కానీ లేకుంటే వేరే ఇదేం లేదు.
స్వచ్ఛందంగా వచ్చి విరాళాలు
ఎవరు లేనప్పుడు మేమే సభ్యులంతా కలిసి ప్రతి శనివారం కూడా ఏర్పాటు చేస్తాం కాబట్టి.
అలాగే ఈ అన్నదానం అనేది ఈ రోజే పెడుతున్నారా లేకపోతే ప్రతి శనివారం ఏమైనా ఉంటుందా?
ప్రతి శనివారం అన్నదానం ఉంటుంది. ప్రతి శనివారం ఉంటుంది. ప్రతి శనివారం ఒక 150 నుంచి 200 300 కూడా వస్తుంటారు.
ఓకే.
100 మందికి తక్కువ లేకుండా ప్రతి శనివారం వస్తారు.
ఓకే.
ఎవరైనా విశేషంగా ఉభయదాత చేసుకుంటే ఆ రోజు 500-600 మంది కూడా వస్తారు మామూలుగాను.
ఓకే.
కాబట్టి ఇది ప్రతి దేదీప్యమానంగా జరుగుతుంది.
ఓకే.
ఇక్కడ ముఖ్య విశేషం ఏమంటే ఇది గోవులు తిరిగినటువంటి ప్రదేశం అంతా కొన్ని వందల Goshala ఉంది.
అదే Goshala కూడా ఉంది పక్కనే.
ఇక్కడ ముందు ఈ గ్రామాల ప్రజలందరూ కూడా గోవులంతా మేపేవాటి వాళ్ళు. పైగా అందరూ కూడా భక్తి భావంతో ఇక్కడ ముందు పురాతనమైన ఒక గుడి ఉంది. గుడి లేదు కానీ పెద్దవాళ్ళు ఏర్పాటు చేసింది కోనలో. కానీ అది మళ్ళీ తర్వాత రూపు ఈ విధంగా దిద్దుకునేది మామూలుగాను.
ఓకే.
భక్తులు అనుకున్న కోరికలు ఇక్కడ పూర్తిగా నెరవేరుతా ఉన్నాయి. ఇది సత్యం. నేను కూడా అదే విధంగా ఈ మార్గం లేకపోయి నుంచి చిన్నప్పటి నుంచి ఉన్నా కూడా కృష్ణుడు అంటే ఆయన యొక్క అనుభూతిని పొందినాను కాబట్టి, ఆయన అనుగ్రహాన్ని పొందినాను కాబట్టి ఇది నేను సత్యం చెప్తున్నాను. నేను దీంట్లో ఎలాంటి ఇదేం లేదు.
అదేలేండి.
ఎందుకంటే నేను భోగేశ్వరాలు అనిపించినాను, అష్ట దరిద్రములే చూశాను, రెండు చూశాను. ఎందుకంటే భోగం చూశాను, కష్టం చూశాను.
అవన్నీ చూసి లాస్ట్ ఇక్కడ వచ్చారు.
ఏ రోజైతే కృష్ణుడు నా హృదయంలో పెట్టుకున్నానో ఇక్కడ నేను జరపటం లేదు, శ్రీకృష్ణుడే మా హృదయాల్లో ఉండి ఆయన ఈ కాయాలతో జరిపిస్తాడు. నేను జరుపుతున్నాను అనేది ఏం లేదు ఇక్కడ, ఆయనే జరుపుతున్నాడు, అంతా ఆయనే చెప్తున్నాడు. ఇక అందరూ వచ్చేసి ఇక్కడ పాల్గొంటున్నారు కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఎవరు కూడా నిరుత్సాహపడలేదు. భక్తి భావంతో ఆయన కోరినప్పుడు వాళ్ళ ధర్మయుక్తమైన కోరికలు, అంటే ఈ గొంతెమ్మ కోరికలు కాకుండా మనకు నిజమైన కష్టాలు ఉంటే అవి మాత్రం స్వామి తీరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక మీరు కూడా మీ వంతు దీనికి సహకారాలు అందిస్తే రండి, రండి, 10 మందికి చెప్పండి, తెలియజేయండి.
తప్పకుండా
మీ అందరి యొక్క ఎప్పుడు మేము ఈ యొక్క తలుపులు తెరిచే ఉంటాం ఇక్కడెక్కడంటే ప్రతి ఒక్కరు. మంచి స్వామి.
చూశారు కదా, అంటే ఈ సుబ్బరాయుడు గారు ఇక్కడ టెంపుల్ ని ఎలా అభివృద్ధి చేశారో మున్ముందు కూడా మంచి ఇలాంటి కార్యక్రమాలు జరపాలని మనం అందరం కోరుకుందాము. అలాగే రాజంపేటకే ఇది ఒక మంచి ఫేమస్ గా అవ్వబోతుంది అనమాట ఈ టెంపుల్. అంటే చుట్టుపక్కల ఎక్కడ ఇక్కడ కృష్ణ మందిరం అనేది లేదు. ఒక ఇస్కాన్ టెంపుల్ వాళ్ళ ఆధ్వర్యంలో ఒక టెంపుల్ ఈ మధ్యనే పడింది అనమాట రాజంపేట బస్ స్టాండ్ దగ్గర. ఇది మాత్రం ఇక్కడ చాలా ప్లెజెంట్ గా ఉంది ఇక్కడ వాతావరణం అది. ఇక్కడ ఈ తోటల మధ్య ఇలాంటి టెంపుల్ ఉండడం ఇదే ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. కాబట్టి మున్ముందు ఇంకా ఈ టెంపుల్ అనేది అభివృద్ధి చెందాలని మనం అందరం కోరుకుందాము. జై శ్రీకృష్ణ.